Okay sir, okay.
గంటి తులసిరావు మరుదువాడ.
ఓకే, ఇలా చూడండి, ఇలా చూడండి.
జవాది హైమావతి నౌడూరు.
అలాగే అలాగే ఉండండి, అలాగే ఉండండి, అలాగే ఉండండి. ఓకే.
విజయరాజ్ బొప్పనపల్లి. బొప్పనపల్లి. జల్లా శ్రీనివాసరావు కొత్త పూసలపాడు.
ఓకే.
చాలా కష్టపడి ఇబ్బంది పడ్డారు, చేసి పెట్టారు.
వంక రవి బలుసుపూడి. గన్నాభద్ర సత్యనారాయణ తోలేరు. గోరెడ్డి శ్రీదేవి. గండి వెంకటలక్ష్మి నేలపోగులు. వెన్న వెంకట దుర్గాప్రసాద్ కొత్త బస్టాండ్. కుసుమే రామలక్ష్మి అండలూరు.
మన భీమవరం నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆరోగ్యశ్రీ వర్తించిన వాళ్ళకి వైద్యం చేయించుకుంటే వారందరికీ కూడా సహాయ నిధి నుంచి సహాయకారం అందించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు 24 మందికి 15,68,313 రూపాయలు ఇవ్వటం జరిగింది. ఒక ఎల్ఓసి 3 లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. ఇప్పటి వరకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 2,24,76,218 రూపాయలు మన ఎన్డీఏ కూటమి వచ్చిన దానికి ఇవ్వడం జరుగుతుంది. దీంతో పేదవారికి ఈ చేయూతనివ్వటానికి చేసే ఈ సహకారం వల్ల వాళ్ళు ఆరోగ్యంగా సుఖంగా జీవించడానికి అవకాశం కలిగింది. ఈ సహాయం సహకారాలు అందించిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం.